నీవేదైనా ఒక తప్పు చేస్తే వెంటనే దేవుడు ఒక మనిషిలాగా వచ్చి గొడవ వేసుకోడు, గుర్తుపెట్టుకోవాలా. ఏదన్నా తప్పు జరిగిందనుకో, అబద్ధమాడరాదు అన్నాడు, పొరుగువానిది ఏది ఆశించొద్దు అన్నాడు. నువ్వు ఆశించావు, అబద్ధం ఆడావు. ఏందిరా నువ్వు చేసేది, నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని అప్పుడే వచ్చి మనిషిలా గొడవ వేసుకోడు. ఆబ్జర్వేషన్లో పెడతాడు నిన్ను. ఓహో, వీడికి నేనంటే భయం లేదు, ఇవాళ అబద్ధం ఆడాడు అని లెక్క రాసుకుంటాడు. నువ్వు ఎన్నిసార్లు అబద్ధం ఆడతావో లెక్క రాసుకుంటాడు. ఒక 2-3 సార్లు అయినాక నువ్వు పశ్చాత్తాపపడి దేవుని భయము కలిగి కన్నీళ్లు గార్చి విజ్ఞాపన చేసి ప్రభువా తప్పైపోయింది అని ఒప్పుకున్నావు అనుకో, దేవుడు క్షమిస్తాడు. నీ పాపములన్నీ తన వీపు వెనుక పారవేసి వాళ్ళ గుర్తు చేసుకొని అన్నాడు. కానీ ఒకవేళ నువ్వు ఎలాగూ ఆయన పట్టించుకోవట్లేదు గనక దేవుడు కూడా అడ్జస్ట్ అయిపోయినట్టుంది. ఈ మధ్య దేవుడు కూడా మారు మనసు పొందాడండి. ఆయన ఏదో పాస్టర్లు ఏదో చెబుతారు కానీ దేవుడు అంత సీరియస్గా ఏం తీసుకోడు. ఆఫ్టర్ ఆల్ ఆయన తెలియదేంటి మనం తప్పులు చేస్తామనేది. ఏం పర్లేదు, పాస్టర్ గారు చెప్పినంత సీరియస్ ఏం కాదు అని వీడు ధైర్యం తెచ్చుకొని ఇక ఆ తప్పు చేయడమే అలవాటుగా పెట్టుకున్నాడు అనుకోండి. దేవుడు నీ తప్పులన్నీ లెక్క రాసి వీడు ఇన్ని వందల సార్లు చేస్తున్నాడు, మారు మనసు పొందటం లేదు, పశ్చాత్తాపం లేదు, రియలైజేషన్ లేదు అని అప్పుడు నిన్ను లెక్కలోకి తీసుకుంటాడు. దేవుడు నీకు తీర్పు తీర్చి శిక్ష విధించే టైం వచ్చిందనుకో, ఇక నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు.